ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి కేసరపల్లి అండి, Kisan Krishi agro industries. So Suman sir గారు మనతో ఉన్నారు. ఇంతకుముందుకు మనం సార్తో కూడా వీడియో చేయడం జరిగింది, చూసుకోవచ్చు. మన ముందు పవర్ వీడర్స్ ఉన్నాయండి, ఒకటి పెట్రోల్, ఇంకోటి వచ్చేసి డీజిల్. సార్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ కాంబో ఆఫర్లో రైతుకు అందిస్తున్నాం మనం తెలియజేయడం జరిగింది. సర్వీస్ విషయానికి వస్తే ఏ విధంగా అందిస్తున్నారు, ఇప్పటి వరకు మామూలుగా రైతులకు ఎన్ని పవర్ వీడర్లు అందించారు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ బాగున్నారా సార్?
బాగున్నాను సార్. చాలా బాగున్నాను.
ఎట్లుంది మార్కెట్ ప్రస్తుతము?
ప్రస్తుతం మార్కెట్ అయితే చాలా బాగుందండి. వీడర్ సెక్షన్‌లో అయితే ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా ముందుకెళ్తుంది. ఎందుకంటే మనకి ట్రాక్టర్స్ అనేవి అన్ని పంటలు ఉపయోగించుకోకపోవడం, అలానే మనకి ఎడ్లు అనేది కొంచెం వాడకం తగ్గియడం వల్ల ఈ వీడర్స్ అనే వినియోగం అయితే చాలా పెరిగిందండి.
ఓకే. ఈ అరకాలు అనేవి కొంచెం తగ్గిపోయినాయి, మిషనరీస్ పైన రైతు ఎప్పుడైనా డిపెండ్ అవుతున్నారు.
అవును.
సో ఇప్పుడు మిషనరీ విషయానికి వస్తే మన దగ్గర అసలు ఎన్ని ఎన్ని మోడల్స్ ఉన్నాయి? అసలు మీరు ఇప్పటి వరకు చాలా వరకు మార్కెట్లో మీరు ఉన్నారు, ఐదు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు కదా, ఎట్లా రైతుల రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంది?
అవును. అవునవును. ఆ! ప్రెజెంట్ మన దగ్గర వచ్చేసి దాదాపు త్రీ హెచ్‌పి నుంచి లెవెన్ హెచ్‌పి వరకు అయితే మోడల్స్ ఉన్నాయండి.
ఓకే.
రైతుకి ఉన్న అవసరాలను బట్టి మన దగ్గర మాక్సిమం అన్నిటికి సంబంధించిన మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో వీటిలో మనం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూస్తున్నదైతే సెవెన్ హెచ్‌పి పవర్ వీడర్స్ అండి.
ఓకే.
సో ఇవే కాకుండా మన దగ్గర నైన్ హెచ్‌పి, టెన్ హెచ్‌పి ఇవి కూడా ఉన్నాయి. పర్టికులర్గా కొన్ని పంటలకు వరి దమ్ము చేసేవి కానీ, లేకుంటే మొక్కజొన్న సాలలో ఈ వీడర్లు వెళ్ళలేవు. సో అలాంటప్పుడు చిన్న సాలలో వెళ్ళే వీడర్లు కానీ అన్ని రకాల ఎక్విప్మెంట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి.
ఆహా, ఓకే. ఇప్పుడు వరి పొలంలో వరి నాటేయడానికి కూడా మనము దమ్ చేస్తాం, దున్నుతాం కదా, అలాంటివి కూడా ఉన్నాయి.
అవును. అవునవును. ఆ! అలాంటివి కూడా ఉన్నాయండి. ఏదో ఆ!
మామూలుగా వాటికి టెన్ హెచ్పి చేస్తారా లెవెన్ హెచ్పి?
వాటికి టెన్ హెచ్‌పి అని ఫ్రంట్ రోటీ మోడల్ అండి.
ఆహా,
ఇవన్నీ కూడా మన టైర్లు తీసి బ్లేడ్లు వేసే మోడల్ కదా, అది ఫోర్ వీల్ డ్రైవ్ అంటే మనకి ఫ్రంట్ వస్తుంది రోటావేటర్.
ఓకే.
బురద దున్నినప్పుడు మన మీద పడకుండా ఫ్రంట్ సైడ్ ఉంటుంది.
ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుందండి ఇది?
ఈ సెవెన్ హెచ్‌పి మోడల్స్ వచ్చేసి ముఖ్యంగా అంతర్సేద్యానికి బాగా వాడుతున్నారండి. అంటే మన పాటలకు వాడడానికి, పై పాటలకి పత్తి, మిరప, మొక్కజొన్న, కూరగాయ పంటలు, ఆకుకూర మొక్కలు ఇలా పెట్టుకున్న వాళ్ళన్నింటిలో కూడా ఇది బాగా ఉప- ఉపయోగిస్తున్నారు.
ఓకే.
అంతేకాకుండా ఇప్పుడు హార్టికల్చర్ పంటలకు వచ్చేసి మామిడి కానీ, లేకుంటే అరటి, చీనీ చెట్టు, బత్తాయి చెట్లు, ఇలా నిమ్మ చెట్లు అలాంటి అన్నింటిలో కూడా ఇది ఈజీగా, అంటే ఎందుకంటే మన చెట్టు కింద కూడా ఈజీగా వెళ్ళేలాగా ఉంటుంది కాబట్టి దీన్ని బాగా ఉపయోగిస్తున్నారు.
ఓకే. ఒకటి ఇప్పుడు మనం చూసుకుంటే పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, ఇందులో మీ అభిప్రాయానికి వస్తే ఏది బెటర్ అంటారు?
అది రైతు వాడే వాడకాన్ని బట్టి, అందులోనూ రైతుకున్న అనుభవాన్ని బట్టి అండి. అంటే మనము రైతుకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి తనకు అనుభవం లేని మిషన్ ఇచ్చామనుకోండి, తను ఇబ్బంది పడతారు.
ఓకే. ఓకే.
కాకపోతే మనం మ్యాక్సిమం వాళ్ళకి ఖచ్చితంగా డీజిలో లేదా పెట్రోల్లోనే ఇవ్వాలి అనే ఉద్దేశం ఉందనుకోండి, అంటే వాళ్ళ పని ప్రకారం మనం వాళ్ళకి దానిలో ఉన్న మెలకువలు అనేది క్లియర్గా చెప్తాం.
ఓకే.
దీన్ని ఇలా వాడితే ఇలా ఉంటుంది, ఇలా వాడుకోగలిగితేనే మీరు ఇది తీసుకోండి, సో అప్పుడే మీకు ఇది సెట్ అవుతుందని పూర్తి వివరాలు చెప్తాం. కాబట్టి ఇంకా రైతుకున్న అనుభవం, వాళ్ళకున్న అవసరాలను బట్టి అయితే మనం మ్యాక్సిమం ఇస్తున్నాం.
ఇప్పుడు ఎస్పెషల్ ఇది కిసాన్ కృషి అనేది మీ ఓన్లీ ఓన్ ప్రోడక్ట్?
అవును సార్, ఇది ఓన్ ప్రోడక్ట్స్ అండి.
ఆహా.
యాక్చువల్లీ మనకు వచ్చేసి పెట్రోల్ అనేది ఎక్కడైనా దొరికే మోడలే.
బట్ మన డీజిల్లో ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ అండి.
అదే ఇప్పుడు చాలా వరకు చూస్తున్నట్లే మొత్తము పెట్రోల్తోనే రన్ అవుతున్నాయి పవర్ వీడర్స్ అని.
యాక్చువల్ అవునవును.
ఎస్పెషల్లీ డీజిల్ ఉంది మన దగ్గర.
అవునవును.
దానికి దీనికి అసలు ప్రత్యేకత ఏంది? ఇప్పుడు దీంట్లో కనుక ఒక లీటర్ డీజిల్ ఉపయోగిస్తే ఎంతవరకు యూజ్ చేసుకోవచ్చు?
అదే.
ఇందులో ఏమైనా సమస్యలు తలెత్తుతాయా? దాని విషయానికి వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయకుండా ఉంటారు రైతు?
ప్రస్తుతానికి పెట్రోల్ గానీ, డీజిల్ గానీ మెయింటెనెన్స్ అనేది చాలా సింపుల్‌గానే ఉంటదండి. అంటే ఇక్కడ ఇక్కడ చూపిస్తున్న మోడల్స్ నార్మల్‌గా పెట్రోల్‌లో వచ్చే కంప్లెయింట్స్ ఏంటంటే ఆహ్, కార్బొరేటర్ ఇష్యూస్.
ఓకే. ఆహా! ఓకే.
మిషన్ ఉపయోగిస్తూ ఉన్నాం అనుకోండి, అంత ఈజీగా ప్రాబ్లమ్స్ ఏమి రావు. ఎప్పుడైతే మనం పక్కన పెడతామో అలాంటప్పుడు కార్బొరేటర్‌లో పెట్రోల్ నిల్వ ఉండడం వల్ల కార్బొరేటర్ బ్లాక్ అవుతది.
హుహు.
అంతే తప్ప ఇంజిన్ లోపల పార్ట్స్ ఏమీ కదిలేవి కాదు, పాడయ్యేవి కాదండి.
ఓకే.
సో మేజర్‌గా వచ్చేదల్లా కార్బొరేటర్. సో మనం రెగ్యులర్ కార్బొరేటర్ యూజ్ చేయడమా, లేకుంటే దానిలో ఉన్న పెట్రోల్ అంతా తీసేసి ఆహ్, ఎంప్టీగా మిషన్ పక్కన పెట్టుకుంటే ఈ ఈ పెట్రోల్ ఇంజిన్‌లో అసలు సమస్యలే రావండి.
కార్పొరేటర్. హుహు.
ఇంకా కేబుల్ అడ్జస్ట్‌మెంట్ కేబుల్స్ అంటారా? ఏ ఎండకెండి వానకి తడుస్తూ ఉంటే ఏవైనా హార్డ్ అవుతాయి. సో అవి అలా కాకుండా ఒక నీడ బట్టను పెట్టుకుంటే ఈ ఈ మిషన్స్‌లో అయితే అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హుహు. మామూలు అవి దొరుకుతాయి కదా కేబుల్స్ అయినా ఏమన్నా ఏ పార్ట్ పోయినా కంపల్సరీ మీ దగ్గర దొరుకుతాయి కదా?
ఆ! కేబుల్స్ హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయండి. మా దగ్గర అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్విప్‌మెంట్స్ అన్నీ ఉంటాయండి.
హుహు.
హ్మ్. సో మన దగ్గర స్పేస్ ఉన్నాయి, కావాల్సిన టెక్నీషియన్ సపోర్ట్ ఉంది.
హుహు. ఓకే.
ఫస్ట్ అయితే మన వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్ ఉన్నా కూడా వీడియో కాల్‌లో సపోర్ట్ ఇస్తారు.
హుహు.
అది ఒకవేళ మైనర్ ఇష్యూ కాకుండా మేజర్ ఇష్యూ అయితే వాళ్ళకు డేట్ అలాట్ చేసి వాళ్ళు ఫీల్డ్‌కి వెళ్ళి చేసి వస్తారు.
హుహు. డీజిల్ ఇంజిన్ పవర్ వీడర్‌కి విషయానికి వస్తే ఎట్లా దీని కండిషన్ కానీ దీని వారంటీ విషయంలో కానీ రైతుకి ఏం చెప్తున్నారు అసలు?
హ్మ్. ఇది వచ్చేసి మనం లేటెస్ట్‌గా తీసుకొచ్చిందండి.
హుహు.
యాక్చువల్లీ పెట్రోల్ వీడర్‌నే మనం డీజిల్ కింద కన్వర్ట్ చేసాము.
ఓకే.
ఆహ్, ల యాక్చువల్‌గా పెట్రోల్ డీజిల్ వీడర్స్ ఏంటంటే మనకు కొంచెం వైబ్రేషన్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ వైబ్రేషన్ రావడం వల్ల ఎందుకంటే అది దానికి కొంచెం పవర్ ఎక్కువ ఉంటది.
హుహు.
పెట్రోల్ మీద డీజిల్ కొంచెం పవర్ ఎక్కువ ఉంటది.
ఓకే.
దానివల్ల కొంచెం వైబ్రేషన్ అనేది వస్తూ ఉంటది. అలా రాకుండా ఉండడానికి మేము పెట్రోల్ వర్షన్ డిజైన్‌లోనే మన డీజిల్ వ డీజిల్ ఇంజిన్ తీసుకొచ్చాము.
ఆహా! ఓకే.
సో దీనివల్ల మనకి డీజిల్ అనేది కొంచెం వైబ్రేషన్ అనేది తక్కువ ఉంటది. ఎందుకంటే సేమ్ మన పెట్రోల్ ఇంజిన్ చూస్తే రెండు డిజైన్‌లు సేమ్ ఉంటాయి.
హుహు. సేమ్ ఉన్నాయి. ఆ!
నార్మల్‌గా మీరు డీ డీజిల్ ఇంజిన్ డిజైన్ చూస్తే డిఫరెంట్‌గా ఉంటది.
హుహు.
దాని సంపు కానీ చాసిస్ కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి. సేమ్ అదే హెవీనెస్‌తో మన పెట్రోల్ డిజైన్‌లో తీసుకొచ్చాం.
హుహు.
దానివల్ల మనం చాలా వరకు కంట్రోల్ వైబ్రేషన్ అయితే కంట్రోల్ చేయగలిగాం.
ఆహా! ఓకే.
సో అలా అంత వైబ్రేషన్ కంట్రోల్ చేయడం వల్ల ఎటువంటి రైతైనా కూడా ఈజీగా డీజిల్ ఇంజిన్ ఆపరేట్ చేసుకోగలరు.
హుహు.
మేజర్‌గా డీజిల్ ఇంజిన్‌లో వచ్చేది ఏంటంటే బాగా వైబ్రేషన్ వస్తది.
ఓకే.
మెయింటెనెన్స్ ఒకటి, పెట్రోల్ అంటే మనం బైకులు నడుపుతాం కాబట్టి తెలుసు.
హ్మ్.
డీజిల్‌లో అంత మెయింటెనెన్స్‌లు తెలియదు. సో అలా సింపుల్ మెయింటెనెన్స్‌లో మనం ఈ డీజిల్ ఇంజిన్ తీసుకొచ్చాము.
ఆహా!
హ్మ్.
ఇప్పుడు ఇది మామూలుగా ఇది కూడా ఎంత ఒక లీటర్ డీజిల్ పోసుకుంటే ఎంత వరకు వచ్చే అవకాశం ఉంది?
ఇది రెగ్యులర్ డీజిల్ ఇంజిన్‌తో పాటు అండి. లీటర్ డీజిల్ పోసుకుంటే గంటన్నర పక్కా వస్తుంది.
గంటన్నర.
హ్మ్.
ఇక రైతు యొక్క వినియోగాన్ని బట్టి ఆధారపడి ఉంటది.
అవును. కాకపోతే పెట్రోల్ వర్షన్ మీద మనకి డీజిల్ వర్షన్ అనేది కొంచెం లోడ్ ఎక్కువ తీసుకుంటది.
హ్మ్. ఆహా! అంటే ఇప్పుడు ఇది లోడ్ ఎక్కువ పడతదా అండి?
సో అలా ఆ! ఇది లోడ్ ఎక్కువ తీసుకుంటది.
ఆహా! ఓకే.
మనం ఒకవేళ కల్టివేటర్ కానీ బోజర్ కానీ కొంచెం పెద్ద చేసినా కూడా లాగగలిగే కెపాసిటీ ఉంటది డీజిల్ ఇంజిన్స్‌కి.
ఆహా! గుంజుక మంచిగానే లాగుతది.
అవును. అవునవును.
మామూలుగా ఎంత లోతు పోయే అవకాశం ఉంది సార్?
రోటావేటర్ అయితే ఆరు ఇంచుల వరకు వెళ్తది.
హ్మ్.
కల్టివేటర్ అయితే నాలుగు ఇంచులు.
ఆహా!
సో కాకపోతే మనం బోదెలు కానీ లేకుంటే ఇంకేమన్నా లోడ్స్ లాగాల్సి వచ్చినప్పుడు డీజిల్ ఇంజిన్ పనితో ఇంకొంచెం బెటర్ బెటర్‌గా అనిపిస్తది.
హ్మ్. సార్ మామూలుగా ఇప్పటివరకు ఎన్ని పవర్ వీడర్లు ఇచ్చారు రైతులకు?
సుమారు మేము ప్రతి సంవత్సరం వచ్చేసి స్టార్టింగ్ మనం ఐదు సంవత్సరాలు అయితే వీడర్స్ చేస్తున్నామండి.
హుహు.
లాస్ట్ ఇయర్ అయితే మనం దాదాపు నాలుగు వందల యాభై మిషన్ల వరకు ఇచ్చాము, అన్ని కం అన్ని మోడల్స్ కలుపుకొని.
ఆహా! ఓకే.
సో ఈ ఇయర్ ఎందుకు అంతకుమించి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, సీజన్ అయ్యే వరకు చూడాలి.
ఆహా! ఎట్లా రైతుల యొక్క రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంది మరప్పుడు?
రైతుల యొక్క రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి.
హుహు.
ఎందుకంటే పర్టికులర్‌గా మనం వాళ్ళకి ఏ అవసరాలకి కా ఏ మిషన్ కావాలో అవసరాలను బట్టి మనం కనుక్కుని మిషన్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ రెస్పాన్స్ అనేది మ- ముమ్మాటికి పెరుగుతూనే ఉంటుంది.
హుహు. ఆహా! ఓకే సార్, ఇప్పుడు ఎస్పెషల్లీ ఏంటంటే సీజన్ అనేది కొంతవరకు కొంచెం డల్గానే ఉందని చెప్తున్నారు మార్కెట్ కూడా.
హ్మ్.
ఎందుకంటే ఒక చోట వర్షాలు విపరీతంగా పడుతున్నాయి, కొన్ని చోట్ల వర్షాలు లేవు, కాలం కూడా అటు ఇటు అవుతుంది, రైతు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది కదా.
అసలు వర్షాలు లేవు. అవును.
మరి ఇప్పుడు ఏమైనా ఏమైనా ఆఫర్లు ఇచ్చే అవకాశం ఉందా? ఏమైనా రైతు కొంచెం ధర ఏమన్నా తగ్గితే కొంచెం ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పని ఇయ్యాలి కాకుండా రేపైనా చేసుకోవాలి కదా అట్లా.
అవునవును.
ధర ఎంతలో ఉంది?
ప్రజెంట్ ఈ పెట్రోల్ ఇంజిన్కి వచ్చేసి ఇక్కడ ఎ- ఎదురు కనిపిస్తున్న రోటావేటరు, కల్టివేటరు, గుంటకలు, భోజనాలు, కేజీ వీల్స్, ఈ ఐటమ్స్ అన్ని కలుపుకుని నలభై వేలకి అయితే ఈ ప్రైస్కి ఇస్తున్నామండి.
ఉమ్. నలభై వేలకు పెట్రోల్ ఇంజన్కి అలాగే.
పెట్రోల్ ఇంజిన్. అవును. ఒకవేళ కాంబో ఆఫ్ కాంబో ఐటమ్స్ ఏం అక్కర్లేదు, ఓన్లీ రోటోవేటర్ మిషన్ వరకు కావాలనుకుంటే రెగ్యులర్ ప్రైస్ అయితే ముప్పై ఐదు వేలు ఉంది.
ఉమ్. ఆహా!
మనం డిస్కౌంట్ ప్రైస్లో ఇద్దాము తీసుకునేటప్పటికి.
ఓకే. ఇప్పుడు కామన్గా ఇది
డీజిల్ మొత్తం కాంబో ప్లాన్ అయితే యాభై వేలు అండి.
హుహు.
ఒకవేళ అన్నీ అక్కర్లేదు కస్టమర్కి, ఒకవేళ రోటావేటర్ పని ఒకటే ఉంది అనుకుంటే ఇక్కడ వరకు అయితే ముప్పై ఎనిమిది వేలకి ఇస్తున్నామండి ఈ మిషన్ వరకు.
ఆహా! ఓన్లీ ముప్పై ఎనిమిది వేల వరకు ఈ మిషన్ ఇస్తున్నారు.
అవును.
పక్కన ఒక రైతు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. సార్ నమస్తే.
వ్యవసాయం.
సార్ మీ పేరు?
ప్రభుదాస్.
ఆహా! ఎక్కడ మీది ఇక్కడనేనా?
అజ్జంపూడి.
ఆహా! మామూలుగా మీరు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారా? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
చిన్నప్పటి నుంచి వ్యవసాయంలోనే ఉన్నాను.
చిన్నప్పటి ఏమేమి సాగు చేస్తున్నారు మామూలుగా?
వరి, కూరగాయలు, తర్వాత మీకు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మాత్రం గోంగూర సాగు, వరి, మినుము అవి వేస్తాం.
కూరగాయలు. ఆహా! దాంట్లో గుంటుకోవటానికి ఎట్లా అరక యూజ్ చేస్తున్నారా ఎట్లా మరి?
ప్రస్తుతం ట్రాక్టర్తో చేసాం కానీ ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఇది తీసుకోవాలని ఇప్పుడు ఆయన ఎంకరేజ్ చేశాను, ఆయన తీసుకున్నాడు.
ఉమ్.
ఇప్పుడు నేను కూడా తీసుకోవాలని ముందుకు వస్తాను.
మీ పక్కనేనా, పొలం పక్కనేనా?
మా ప్రక్కనే ఇది.
ఎట్లా మరి మంచిగా నడుస్తుందా అది?
బాగా నడుస్తుంది, బాగా పనిచేస్తుంది.
ఆహా! ఏమన్నా ఆయన కూలీల కొరత ఏమైనా తగ్గి ఏమైనా పైసలు మిగులు పడుతున్నాయి అంటున్నా?
మిగులుతున్నాయి, బాగా మిగులుతున్నాయి.
ఆహా!
ఇప్పుడు ఇప్పుడు ఇది మామూలుగా ఇది వేయాలంటే, ఇది మామూలుగా రోటర్ రోటర్ వేయాలంటే పదిహేను వందలు తీసుకుంటున్నారు.
ఉమ్. ఓకే.
ఇది అసలు దానికే దా గంటలకు కాదు, ఎకరాకి పదిహేను వందలు తీసుకుంటున్నారు.
ఎట్లా గంట లెక్క తీసుకుంటారా? ఆ! ఎకరాకి.
రెండు సార్లు వేయాలంటే మూడు వేలు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఇది ఇది కాకుండా ఇంకొకటి ఉంది, అది వేసేస్తారంటే తుంపులు తుంపులు చేసేస్తుంది.
ఆహా! ఓకే.
చాలా ఇది బాగా ఉపయోగపడుతుంది.
హుహు. సో చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే కొంచెం కూలీల కొరత వల్ల రైతు ఇబ్బందికరంగానే ఉందని చెప్తున్నారు. దీన్ని రోటావేటర్లు వేసుకొని కొంచెం మార్నింగ్ సమయంలో వచ్చి కొంచెం కొట్టుకుంటే, అంటే దీంతో దంతేసుకున్నా కూడా సో బాగుందనే విషయాన్ని చెప్తున్నారు. కాకుండా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయనే విషయాన్ని అయితే చెప్పకనే చెప్తున్నారు. సమస్యలు అంటే దాన్ని సరి అయిన క్లీనింగ్ లేకున్నా కూడా అందులో పెట్రోల్ నిల్వ ఉంచుకొని ఆ ప్లగ్ ఖరాబ్ అయినప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోకుండా దాన్ని అట్నే యూజ్ చేయడం వల్ల కొంచెం ఇంజన్లో ఏమైనా ఎఫెక్ట్ జరిగే ఛాన్సెస్ ఉందని చెప్తున్నారు. సరే, మరి ఇంకోటి సర్వీస్ విషయానికి వస్తే ఏం చెప్తున్నారు మీరు?
ప్రజెంట్ అయితే ఈ మోడల్స్ మన లోయెస్ట్ కాస్ట్లో ఇవ్వడం వల్ల సిక్స్ మంత్స్ వారంటీతో ఇస్తున్నామండి.
హుహు.
వారంటీ వారంటీ టైంలో మీకు ఏమైనా ఇష్యూస్ వస్తే మన వాళ్ళు డైరెక్ట్గా ఫీల్డ్కి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు.
హ్మ్. ఆహా!
దానికి కానీ మీ ఫీల్డ్ ఎక్కడైనా ఉండనివ్వండి, ఓన్లీ ట్రావెలింగ్ అలవెన్స్లు మాత్రం తీసుకుంటారు.
ఆహా!
ఒకవేళ వారంటీకి ఇష్యూస్ కాకుండా రైతు ఏమైనా తెలుసో తెలియకో తప్పులు చేసి ఉంటే వాటికి కూడా సర్వీస్ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ సమస్యను బట్టి చిన్న చిన్న ప్రా సర్వీస్ ఛార్జ్ అయితే ఉంటుంది.
సార్ ఇంకోటి, ఇప్పుడు పెట్రోల్ ఎంత ఎంత అన్నారు మామూలు ఇది పెట్రోల్?
ఓన్లీ Only machine వరకు అయితే ముప్పై ఐదు వేలు, ఇంకా డిస్కౌంట్ ధర కూడా ఉంటుంది.
power weeder. ఇప్పుడు ఒక ముప్పై ఐదు వేలు పెట్టి రైతు తీసుకుంటే అతను మామూలుగా ఒక మంచి జాగ్రత్తతోని యూజ్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వర్షం పడుతుంది, ఒక పరదా కప్పుకుంటాడు, పెట్రోల్ నిల్వ లేకుండా మంచిగా ఎన్నో గుడిసెల్లో ఇంటికాడ పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఎంతవరకు లైఫ్ ఇచ్చే ఆస్కారం ఉంటుంది మీ అనుభవంలో?
ఈజీగా మూడు సంవత్సరాలు అయితే ఉంటుందండి.
ఆ మూడు సంవత్సరాలు.
ఆ, అంటే ఎక్స్టర్నల్ కాదు, ఇంజిన్ పరంగా కానీ గేర్ బాక్స్ లోపల పరంగా కానీ మూడు సంవత్సరాలు లైఫ్ అయితే ఈజీగా ఉంటుంది.
హుహు. హుహు.
ఇంకా ఎక్స్టర్నల్గా అంటే కేబుల్ లూజ్ అవడాలు అలాంటివి అవి కామన్గానే జరుగుతాయి.
ఆహా!
అవి కాకుండా ఇంజిన్ గేర్ బాక్స్ అయితే ఖచ్చితంగా మూడు సంవత్సరాలు ఉంటుంది.
ప్రస్తుతం అయితే వీడి వాడకం బాగానే ఉంది. మేము దాదాపు లాస్ట్ ఇయర్ ఒక నాలుగు వందల మిషన్ల పైన సప్లై చేసాము. ఇప్పుడు కూడా రైతులకు అందించాలనే ఈ ప పెట్రోలు అలాగే డీజిల్లో కొత్త కొత్త మోడల్ తీసుకొచ్చాం. దాని తగ్గట్టుగానే మేము సర్వీస్ అందిస్తూ ఈ రోజు ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని కూడా మనతోని సుమన్ సార్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా సార్ ఇప్పుడు?
మనకి నవత, క్రాంతి, ఎస్ఆర్ఎంటీ ట్రాన్స్పోర్ట్లు అందుబాటులో ఉంటాయండి.
హుహు.
దాని ద్వారా రైతు ఎంత దూరంలో ఉన్నా కూడా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్లో అయితే మనం ఐటమ్ని అయితే పంపిస్తున్నామండి.
ఎంత ఒక వన్ టూ డేస్లో వెళ్ళిపోతుందా sir?
Three days పడుతుంది sir జనరల్గా, మినిమం త్రీ డేస్.
Three days minimum three days పడుతుంది. ఆహా! సో చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఇది అండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, సంప్రదించండి. మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. Thank you.